హాయ్ అండి. సింపుల్గా టమాటా రసం ఎలా తయారు చేద్దామో చూద్దాం. ముందుగా బాణల్లో నూనె వేసి అందులో జీలకర్ర, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ వేసి ఎర్రగా అయ్యేదాకా వేయించుకుందాం. తర్వాత టమోటాలు ఒక నాలుగు టమోటాలు, కొంచెం చింతపండు వేసి కలుపుదాము. బాగా మగ్గనిద్దాం దాన్ని, టమోటాలని. పసుపు, ఉప్పు, కారం. ఉప్పు కారం వేసి మిక్స్ చేసుకుందాం. కొద్దిసేపు మగ్గనిద్దాం మూత పెట్టి. మగ్గిన తర్వాత మగ్గిందో లేదో ఒకసారి చూద్దాం. మగ్గిపోయింది. మగ్గిన తర్వాత స్మాషర్తోన, ఆలు స్మాషర్ ఉంటుంది కదా, దాంతోన మెత్తగా పైన పైన అందాం. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా మెత్తగా అలా చిదువుకుందాము. చాలు, మరి పేస్ట్ లాగా ఉన్నా కూడా అంత బాగా. ఇంత మెత్తగా అయ్యాక దాన్ని కడిగి వేసేసి ఎంత కావాలో అంత వాటర్ పోసేద్దాం చారుకి. బాగా ఉడకనిద్దాము. బాగా ఉడికి ఆ నురగంతా దానంతకదే వెళ్ళిపోయేదాకా ఉడికిద్దాము. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసి, ఇంకా చారు పొడి ఏం అవసరం లేదండి, కొత్తిమీర వేసి పోపు పెట్టేద్దాం. అంతే, Simple tomato rasam.